ఒక అడవిలో ఒక చెట్టు కొమ్మ మీద రెండు పావురాలు చాలా సంతోషంగా నివసిస్తూ ఉన్నాయి. వాటికి మూడు గుడ్లు కూడా ఉన్నాయి. అవి ఎన్నో సంవత్సరాలుగా అదే చెట్టు కొమ్మ మీద ఉంటూ ఉన్నాయి. అవి ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆడపామురాయి అంటుంది, ఏవండి, మనం ఈ చెట్టు కొమ్మ మీద చాలా సంవత్సరాలుగా ఉంటున్నాం. మనకి పిల్లలు పుట్టబోతున్నారు. గాలి వచ్చినా పెద్ద పెద్ద వర్షాలు వచ్చినా ఇది చెట్టు వల్ల పడిపోతుందేమో అనిపిస్తుంది. మనం ఇంకా ఎక్కడైనా గట్టిగా ఉన్న చెట్టుని చూసి గట్టిగా ఒక గూడుని కట్టుకుందాం అంటుంది. అలాగే, నువ్వు చెప్పింది కరెక్టే, ఈ చెట్టు చాలా పాతదైపోయింది, వర్షం వస్తే పడిపోతుంది అని చెప్పేసి ఎక్కడైనా వెతుకుదామని చెప్పేసి ఒక గట్టి చెట్టు కోసం అడివంతా తిరుగుతూ ఉన్నాయి. అవి తిరుగుతూ తిరుగుతూ ఉండగానే పైనుంచి చూస్తూ ఉంటే ఒక బంగారు రంగులో ఒక చెట్టు కనబడుతూ ఉంది. ఏమిటా అని దగ్గరకు వచ్చి చూసినా కనపడలేదు. తర్వాత చూస్తే బాగా కనపడుతూ ఉంది. అవి అలాగా ఆశ్చర్యంగా ఆ చెట్టు వైపు చూస్తూ ఉన్నాయి. ఏమిటి, అడివంతా పచ్చగా ఉంటే ఈ చెట్టు మాత్రం బంగారు రంగులో కనబడుతుంది, ఏమై ఉంటుందబ్బా? ఏవండి, ఈ చెట్టు మీద వద్దండి, మనం ఇంకో చెట్టు మీద కట్టుకుందాం అని ఆడపావురాయి అంటుంది. ఈ చెట్టు మాయా చెట్టులాగా కూడా కనబడుతూ అని అదే ఆడపావురం అంటుంది. అప్పుడు మగపావురాయి అంటుంది, అదేం లేదు, మనం ఇక్కడే ఇల్లు కట్టుకుందాం అని చెప్పేసి చిన్న చిన్నగా రెండు పావురాయిలు కలిసి వాటికి కొమ్మల్ని చిన్న చిన్న ఆకుల్ని తెచ్చి గట్టిగా గూడు కట్టుకుంటాయి. అలా గూటిని నిర్మించుకొని చాలా సంతోషపడిపోతాయి రెండు. ఇక ఇప్పట్లో మనకు బాధ లేదండి, ఒక మంచి చెట్టు మీద మంచి గుడ్లుని గట్టిగా పెట్టుకున్నాము. ఇక ఏ వర్షం వచ్చినా కానీ మన గుడ్లకు కానీ పుట్టబోయే పిల్లలకు కానీ ఎటువంటి బాధ ఉండదు అని వాటి ప్రేమను తెలుపుకుంటూ చాలా సంతోషంగా ఉన్నాయి. అలాగా గుడ్లను అక్కడ పెట్టేసి ఆహారం కోసం వెళ్తున్నాయి, తిరిగి వస్తున్నాయి. ఆహారం కోసం వెళ్ళి తింటున్నాయి, మరలా తిరిగి వస్తున్నాయి. అలా నెలలు గడిచిపోతూ ఉన్నాయి. అప్పుడు ఆడపక్షి అంటుంది, ఏమండి, మనం ఈ చెట్టు కొమ్మ మీదకి వచ్చి చాలా నెలలు అయిపోయింది. ఎన్ని నెలలైనా కానీ మన పిల్లలు బయటికి రావటం లేదు. ఈ గుడ్లలోంచి ఎందుకు బయటకు రావటం లేదు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పగానే అప్పుడు ఆ చెట్టు మాట్లాడుతుంది, నేనే, మీరు భయపడకండి, నేను చాలా సంవత్సరాలుగా ఇలాగే ఉంటున్నాను. నాకు ఒక శాపం ఉంది. ఎవరైనా రెండు పావురాలు వచ్చి గుడ్లతోటి నా చెట్టు కొమ్మ మీద ఉంటే నా శాపం పోతుంది. మీరు నా శాప విముక్తి చేశారు కాబట్టి నేను మీకు ఏదైనా సాయం చేయాలి అనుకుంటున్నాను అని నేను చెప్పింది. నువ్వా, మాకేం సాయం చేస్తావు అని అంది. అప్పుడు మీరు ఆహారం కోసం బయటికి వెళ్తారు కదా, నేను మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాను. ఎటువంటి జంతువులైనా పాములైనా ఏ పక్షులైనా కానీ నీ పిల్లల దగ్గరకు రానికుండా నేను సంతోషంగా మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాయి ఆ చెట్టు. అప్పుడు పావురాలు కూడా అవునా సరే అన్నాయి. తర్వాత ఇదిగో మీ పిల్లలు కూడా పుట్టారు పైనుండి చూడండి అంటూ చూపించింది. ఆ పిల్లలు పుట్టి పెద్దయి వెంటనే పావురం పిల్లలు కదా జాగ్రత్తగా ఆడుకుంటూ ఉన్నాయి ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ. మీరు ఇలాగే బయటికి వెళ్ళి రండి, నేను వీటిని చాలా హ్యాపీగా సంతోషంగా జాగ్రత్తగా చూసుకుంటాను అని అంది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? మీకు ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కథల కోసం ఈ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.